హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నలభై రోజుల్లోనే ఇన్ని దాడులు, గుంటూరులో మర్డరు, చిన్నపిల్లల మీద రేపులు అంటే ఎందుకని ప- ప- పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, లేకపోతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కొంచెం ఖండిస్తే బాగుంటుంది కదా. మీ పార్టీకే వ్యతిరేకత ఏర్పడట్లా, ప్రతిపక్షాల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లుంది కదా.
ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వడం కాదండి, ఇది కేవలం కూడా జగన్మోహన్ రెడ్డి నేర్పిన విద్య.
ఉమ్, ఉమ్,
ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అనేది నేర్పించలేదు, సుపరిపాలన అనేది నేర్పించలేదు, ఆడబిడ్డకు రక్షణ కల్పించాలి అనేది కూడా నేర్పించలేదు.
ఉమ్, ఉమ్.
లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో కాళ్ళ కింద పనిచేసింది గత ఐదు సంవత్సరాలు.
సరేనండి, ఇప్పుడు ఆ వాళ్ళు తప్పు చేశారని ఇప్పుడు ప్రజలు పదకొండు సీట్లకు ఇచ్చారు కదా. ఇప్పుడు మీరు కూడా మీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవి నలభై రోజుల్లో కంటిన్యూస్లీ ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి కదా. దీని మీద సీరియస్ యాక్షన్ ఎందుకు లేదు అనేది?
ఒకటెక్కడో బీహార్లో జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందని చెప్పారు.
ఉమ్, ఉమ్,
మొన్న ఒక అతన్ని రోడ్డు మీద నరికేస్తే రషీద్ అనే అతన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికిచ్చారని చెప్పారు.
ఉమ్, ఉమ్,
కానీ అది తీరా చూస్తే పోలీస్ వ్యవస్థ చెప్తుంది కదండి, ఈరోజు వాళ్ళకి పాత కక్షలు ఉండడం వల్ల, వాళ్ళ ఇద్దరు వైసీపీ నాయకులు కావడం వల్ల వాళ్ళ ఇద్దరి మధ్యలో విభేదాలు పెరిగి తెలుగుదేశం పార్టీ కాదండి, రీసెంట్గా అతను తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు అంతే.
ఉమ్. చంపిన అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త కదా.
కానీ వీళ్ళ కక్షలు మాత్రం వైసీపీలో ఉన్నప్పుడు కక్షలే.
ఉమ్.
ఇది హత్య జరగడానికి గల మూల కారకుడు అక్కడున్న ఎమ్మెల్యేనండి. అతను రెచ్చగొట్టడం వల్ల వీళ్ళిద్దరు రెచ్చిపోయి నువ్వా నేనా అంటూ చూసుకొని నరుక్కునే స్టేజ్కి తీసుకొచ్చారు. ఒక శవం మీద రాజకీయం చేసేవాడండి జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అతను రీసెంట్గా కాదు కాదు మేడం గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తానండి, శవాల మీద రాజకీయం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ,
తండ్రి శవం మీద అధిక పార్టీని పెట్టిన party Y S R Congress party, Y C P ప్రభుత్వం.
ఉమ్,
తర్వాత బాబాయిని చంపేసి అధికారంలోకి వచ్చింది వైసీపీ ప్రభుత్వం. మొన్న రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు ఒక ఇద్దరు ఆడబిడ్డలు, పసిబిడ్డల తల్లిని చంపేసి, వైసీపీ ప్రభుత్వమే చంపేసి ఆ ఆడబిడ్డ శవంతో కూడా రాజకీయం చేద్దామని చూశారు. కానీ చిత్తు చిత్తుగా ఓడిపోయిన పార్టీ ఇదే వైసీపీ ప్రభుత్వం. తల్లికి చెల్లిని పక్క రాష్ట్రాలకు తరిమిచ్చేసి ఈరోజు తల్లి ఎక్కడో అమెరికాలో మనవడి దగ్గర తలదాచుకోవాల్సిన అవసరం ఏముందండి? ఒక అల్లుడి దగ్గర పట్టెడు మెతుకులు తినాల్సిన అవసరం ఏముందండి? సిగ్గనిపించట్ల జగన్మోహన్ రెడ్డికి?
ఉమ్,
బతికి ఏం సాధిస్తాడండి? నందై నాలుగేళ్ళు బ్రతికితే చాలండి, పందై జగన్మోహన్ రెడ్డి లాగా పదేళ్ళు బతకాల్సిన అవసరం లేదు అసలు. అసలు అతనికి విలువలే లేవండి. విలువలు, విజ్ఞ విజ్ఞత, సంస్కారం అనేది అసలు అతని దగ్గర లేదు. అది ఉంటే ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరిచేవాడు. నాకు తెలిసి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చేవాడేమో.
ఉమ్, ఉమ్,
పదకొండు సీట్లు, నూట యాభై మూడు సీట్లు ఎక్కడండి, పదకొండు సీట్లు ఎక్కడండి? సిగ్గనిపించట్లా జగన్మోహన్ రెడ్డికి?
ఉమ్.
అంత చిత్తు చిత్తుగా ఓడిపోవడానికి కారణం ఎవరండి?
పవన్ కళ్యాణ్ గారి వల్లే మీరు గెలిచింది, పవన్ కళ్యాణ్ గారి వల్లే మీరు గెలిచింది.
పవన్ కళ్యాణ్ గారి వల్ల మేము ఎట్లా గెలుస్తామండి?
మరి ఆయన ఉమ్,
వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే రౌడీజాలు, వీళ్ళు ఉన్నప్పుడు ఆడబిడ్డల మీద జరిగే హత్యలు, ముఖ్యంగా రేపులు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రిషికొండని గుండు కొట్టేసి యావత్ మన భారతదేశం మొత్తంలో ఎక్కడ చూసుకున్నా ఇలాంటి రాష్ట్రం ఎక్కడైనా ఉందండి?
ఉమ్,
గంజాయి ఆంధ్ర రాష్ట్రంలో పిచ్చి పిచ్చిగా ఎర్లై పారుతా ఉంది. సొంత మద్యం అంట, అంత కల్తీ మద్యం. ఏం చేసుకుంటాడండి? పోయేటప్పుడు తగలేసుకుంటాడా? కోట్లు కోట్లు సంపాదిస్తాడు, సంపాదిస్తా ఉన్నాడు ఒక కల్తీ మద్యం వల్ల, డ్రగ్స్, గంజాయి వల్ల. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేసి, ఎవ్ ఎవడన్నా భూ కబ్జాలు చేస్తే వీడికి వీడికి ఇంత వాటా వెళ్ళాలి, వీడేదన్నా సెటిల్మెంట్ చేస్తే వీడికి ఇంత వాటా వెళ్ళాలి.
హ్మ్.
ఎక్కడైనా ఎవరినైనా వదిలాడా అండి? ఇద్దరు ఆడపిల్లలే కదండి. ఒంటి కొమ్ము జగన్మోహన్ రెడ్డి. ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? ఎప్పుడైనా వాళ్ళ భార్యని కానీ, వాళ్ళ తల్లిని కానీ, వాళ్ళ చెల్లిని కానీ, వేరే పార్టీలో ఉన్నా సరే ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు ఆయనకి. మాట్లాడాలంటే మేము ఎంతసేపు అండి? ఆయనకంటే ఎక్కువ మాట్లాడగలం. ఆయన తల నుంచి వచ్చిన జేజమ్మలు లాంటి వాళ్ళం మేము.
హ్మ్.
కానీ మా సభ్యత సంస్కారం అది కాదు. తెలుగుదేశం పార్టీ మాకు అది నేర్పించలేదు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాటికి దూరంగా ఉంటాడు. మేము ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం కాబట్టి మేము టిల్ ఈ సెకండ్ కూడా చాలా ఓర్పుగా ఉన్నాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు చిట్టికేసి ఊ అంటే ఎవరిని కూడా నామరూపాలు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామండి.
చంపేస్తారా?
ఖచ్చితంగా చంపేస్తామని నేను చెప్పను.
చంపేస్తారా? హ్మ్.
ప్రజాస్వామ్యం ఎట్లా అమలైద్దో బిఆర్ అంబేద్కర్ రాసిన రాసిన రాజ్యాంగాన్ని బట్టి మేము నడుస్తాం.
హ్మ్.
ఇప్పుడు నడు నడిపిస్తాం కూడా.
హ్మ్.
అది అంటే మేము మేము మనుషులమే కదండి.
హ్మ్.
మేము కడుపుకు అన్నమే తిన్నాంగా, మేము ఉప్పు కారమే తిన్నాంగా, మేము మనిషి పుట్టుకే పుట్టాం.
హ్మ్.
అంటే వాళ్ళకే పౌరుషాలు ఉంటాయి, అంటే మాకు పౌరుషం ఉండదా? అంటే వాళ్ళదే పార్టీ, అంటే మాది పార్టీ కాదా? అంటే వాళ్ళ నాయకుడే నాయకుడు, అంటే మా నాయకుడు కదా? మా నాయకుడు రాజకీయ చరిత్రతో పోల్చుకుంటే వాళ్ళ నాయకుడు రాజకీయ చరిత్ర ఎంతండి? మా నాయకుడు వయసుతో పోల్చుకుంటే ఆయన నాయకుడు వయసు ఎంతండి? మా నాయకుడు రాజకీయ అనుభవంతో పోల్చుకుంటే ఆయన వాళ్ళ నాయకుడు అనుభవం ఎంతండి? ఎక్కడికి వెళ్ళినా నా నాయకుడు పెట్టుబడులు తేగల శక్తి, ధైర్యం, దమ్ము, కలేజా ఉన్న నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదే
అంటే వైసీపీ పాలనలో నిజంగా ప్రజలకు మంచి జరగలేదంటారా మీరు?
మనస్ఫూర్తిగా ఒప్పుకోండి, హార్ట్ఫుల్గా గుండెల మీద చేసుకొని మీరు చెప్పండి.
హ్మ్. అంటే నాకు నేను నా నా కామెంట్ పక్కన పెట్టండి. నేను మిమ్మల్ని ప్రశ్నించాను. అంటే మీరు ప్రజాస్వామ్యంలో నాయకురాలుగా మీరు ఉన్నారు కాబట్టి, అది అది కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఉన్నారు కాబట్టి, నిజంగా వైసీపీ అంటే ఒక హానెస్ట్‌గా లేదంటే కాసేపు ఆ పార్టీ పదవి మీకుందనేది పక్కన పెడితే, వైసీపీ ప్రభుత్వంలో పేదలకు ఎటువంటి మంచి జరగలేదంటారా?
ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా మాట్లాడుతా ఉన్నానండి, ఏ పార్టీకి సంబంధం లేని ఒక ఆడబిడ్డగానే మాట్లాడుతున్నా.
హ్మ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నంత కాలం కూడా అన్ని కష్టకాలండి.
హ్మ్.
నాది మధ్యతరగతి కుటుంబమే.
హ్మ్.
మేము పనికి వెళ్తే కానీ రెక్కాడితేనే కానీ డొక్కాడిన కుటుంబాలు మా ఫ్యామిలీ అంతా కూడా, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ మీద ఎంత బండింగ్ పడిపోయిందండి. గ్యాస్ బండి ఎంత అండి, నిత్యావసర సరుకులు ఎంత అండి, పెట్రోలు డీజిల్ ఎంత అండి, కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచాడండి, తొమ్మిది పది సార్లు కరెంటు బిల్లులు పెంచారు.
హ్మ్. హ్మ్.
ఇసుక ఎంత అండి, ఒక ఇల్లు కట్టుకునే సామాన్య మధ్యతరగతి వాడు ఇల్లు కట్టుకోవాలంటే ఒక ట్రాక్టర్ ఇసుక ముప్పై నలభై వేలు కొట్టు కొనుక్కోవాలండి. ఒక లారీ ఇసుక యాభై అరవై వేలు పెట్టి కొనుక్కోవాలా?
హ్మ్.
ఆనాడు ప్రభుత్వంలో ఫ్రీగా ఇసుక ఇచ్చేది, ట్రావెలింగ్ ఖర్చు ఇచ్చేది. ఇప్పుడు కూడా అదే అమలు చేస్తా ఉన్నారు. చెత్తనా కొడుకులు మాత్రం ఇది ఇసుక అమ్ముకుంటా ఉన్నారు, ఫ్రీ ఇసుక అన్నారు, డబ్బులు తీసుకుంటా ఉన్నారు అంటున్నారు. ట్రావెలింగ్ ఖర్చు కూడా ఇవ్వరండి. అంటే ప్రభుత్వం నడపాలంటే ఎంతో కొంత ఆదాయం కావాలి కదండి.
హ్మ్.
మరి ట్రావెలింగ్ ఖర్చు కూడా ఇవ్వకుండా ఫ్రీ ఇసుక అంటే ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు. నా ఇంటికి నేను తెచ్చుకోవడానికి నేను ఒక ట్రాక్టర్ పెట్టుకుంటానో లారీ పెట్టుకుంటాను, దానికి నేను ఇన్కమ్ ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇవ్వకపోతే ఎట్లా తీసుకొస్తారు? నేను మోసుకొని వస్తానా? నా భర్తను మోసుకొని వస్తాడా? ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ఒక దాని మీద పనిచేసే ఎంతమంది వృత్తులు నోరు కొట్టాడండి.
ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు చాలా మంది పేదవాళ్ళే ఉన్నారండి. రోజు పనికి వెళ్తేనే కానీ పూటగడవని బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు, నా కుటుంబంతో సహా. అలాంటి వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడండి. ఎక్కడైనా పనులు ఉన్నాయండి, ఏదైనా చిన్న వ్యాపారం అన్న చేసుకుంటా ఉన్నారండి. ఎమ్మెల్యేలు చూస్తే అరాచకాలు, రోడ్డు మీద చిన్న చిన్న బండ్లు పెట్టుకొని కాయలు కూరగాయలు పండ్లు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా వంద వందలు రెండు వందలు కూడా వసూలు చేసిన పరిస్థితి అండి ఆంధ్ర రాష్ట్రంలో. ఈ రోజు అది ఉందా అండి? మనస్ఫూర్తిగా మీరు ఒప్పుకోండి.